బ్రేకింగ్ న్యూస్, రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. హైదరాబాద్ శ్రీశైలం హైవేపై కారు బస్సు ఢీకొన్న ఘటనలో ముగ్గురు అక్కడికక్కడే చనిపోయారు. అమనగల్ మండలం అయ్యసాగర్ సమీపంలో ఈ ఘటన జరిగింది. కారు బస్సు ఢీకొన్న ఘటనలో ముగ్గురు చనిపోవడంతో ఆయా కుటుంబాల్లో విషాదం నెలకొంది. కల్వకుర్తి నుంచి హైదరాబాదు వస్తోంది i20 car, Hyderabad నుంచి శ్రీశైలం వెళ్తుంది ఆర్టీసీ బస్. ఎదురెదురుగా వేగంగా వచ్చే రెండు ఢీకొన్నాయి. ఈ ప్రమాదంలో కారు నుజ్జు నుజ్జైన దృశ్యాలు కూడా మనం ఆర్టీవీ స్క్రీన్ పైన చూస్తున్నాం. కారులో ప్రయాణిస్తున్న వాళ్ళు ఇరుక్కుపోయారు. అందులో అక్కడికక్కడే స్పాట్లోనే చనిపోయినట్టుగా తెలుస్తోంది. జేసీబీ సాయంతో మృతదేహాలను బయటకు తీశారు. కారు ముందు భాగం మొత్తం నుజ్జు నుజ్జైన పరిస్థితి కనిపిస్తోంది. వేగంగా వచ్చి ఎదురెదురుగా ఢీ కొట్టుకోవడంతో ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. ఈ ప్రమాదంపై మరింత సమాచారం మా ప్రతినిధి మణికంఠ అందిస్తారు. మణికంఠ, ఈ ప్రమాదం గురించి మీ దగ్గరున్న సమాచారం ఏంటి? కారులో ఎంతమంది ఉన్నారు ఆ సమయంలో?
ఎస్ రోహిత్, ఈరోజు ఉదయమే ఏదైతే హైదరాబాద్ శ్రీశైలం జాతీయ రహదారిపై ఘోర రోడ్డు ప్రమాదం జరిగింది. ఆర్టీసీ బస్సు, i20 car ఎదురెదురుగా అతివేగంతో ఢీకొన్నటువంటి ఘటనలో ముగ్గురు వ్యక్తులైతే అక్కడికక్కడే మరణించినటువంటి పరిస్థితి. కల్వకుర్తి నియోజకవర్గంలో ఉన్నటువంటి ఆ జాతీయ రహదారి ఏదైతే ఉందో ఆ జాతీయ రహదారిపై i20 car, అదేవిధంగా ఆర్టీసీ బస్సు రెండు కూడా ఎదురెదురుగా ఢీకొన్నటువంటి పరిస్థితి. శ్రీశైలం నుంచి హైదరాబాద్ వెళ్ళేటటువంటి ప్రధాన రహదారి నిత్యం ఇక్కడ కూడా ఎన్నో వాహనాలు తిరుగుతూ ఉంటాయి. ఈ నేపథ్యంలోనే కల్వకుర్తి నుంచి హైదరాబాద్ i20 కారులో ముగ్గురు వ్యక్తులు బయలుదేరినటువంటి పరిస్థితి. హైదరాబాద్ నుంచి శ్రీశైలం వైపుకు ఆర్టీసీ బస్సు వెళ్తున్నటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో అతివేగంతో రెండు కూడా ఎదురెదురుగా ఢీకొన్నాయి. దీంతో ఒక్కసారిగా i20 car పూర్తిగా ఆర్టీసీ బస్సు కింది భాగంలోకి చొచ్చుకొని వెళ్ళిపోయినటువంటి పరిస్థితి. ఈ నేపథ్యంలో కారులో ప్రయాణిస్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులు కూడా అక్కడికక్కడే మరణించినటువంటి పరిస్థితి. ఆ మరణించినటువంటి వ్యక్తుల్ని బయటికి తీయాలంటే కూడా పూర్తిగా నానా ఇబ్బందులు పడ్డటువంటి పరిస్థితి. ఎందుకంటే అతివేగంగా ఉన్న నేపథ్యంలో కారు కింది భాగంలోకి కారు బస్సు కింది భాగంలోకి పూర్తిగా చొచ్చుకొని వెళ్ళిపోయింది. ఈ నేపథ్యంలోనే ఆ పోలీసులు అక్కడికి చేరుకోవడం జరిగింది. జేసీబీ సహాయంతో కారును బయటికి లాగారు. ఆ తర్వాత దాదాపుగా గంట సేపు శ్రమించిన తర్వాత కారుని బయటికి తీశారు. కారులో నుంచి మృతదేహాలను కూడా వెలికి తీసినటువంటి పరిస్థితి. అసలు ఇంతకు ఆ కారులో ప్రయాణిస్తున్నటువంటి వ్యక్తులు ఎవరు, ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు, వారి పూర్తి వివరాలు ఏంటి అనేటటువంటి విషయంపై కూడా పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు. కారు నెంబర్ ప్లేట్ ఆధారంగా మృతుల వివరాలు తీసుకునే ప్రయత్నంలో పడ్డారు. ఏదేమైనా ఉదయమే ఈ రోజు ఇటువంటి ఘటన జరగడం, అది ఒకే ప్రమాదంలో ముగ్గురు వ్యక్తులు అక్కడికక్కడే చనిపోవడం అయితే పూర్తిగా తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేస్తున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఎందుకంటే ఉదయం పూట పూర్తిగా ఆ ప్రాంతంలో కూడా ఇటువంటి ప్రమాదం జరగడం, ఆ తర్వాత ఆ ప్రమాదం జరిగిన సమయంలో అక్కడ పూర్తిగా ట్రాఫిక్ జామ్ కూడా ఏర్పడినటువంటి పరిస్థితి. ఈ జాతీయ రహదారిపై అనేక ప్రమాదాలు కూడా జరుగుతూ ఉంటాయి కాబట్టి ప్రమాదాల నివారణ కోసం అధికారులు అన్ని రకాల చర్యలు కూడా తీసుకుంటున్నటువంటి పరిస్థితి. అప్పుడప్పుడు అవగాహన కార్యక్రమాలు కూడా ఏర్పాటు చేస్తున్నారు. అయినప్పటికీ కూడా ఈ ప్రమాదం జరగడం, ఒక్కసారిగా కారులో ప్రయాణిస్తున్నటువంటి ముగ్గురు వ్యక్తులు చనిపోవడానికి ప్రధాన కారణం కూడా చూస్తే అతివేగమే కారణంగా చాలా స్పష్టంగా తెలుస్తుంది. ఎందుకంటే కారు స్పీడ్ కావచ్చు, అదేవిధంగా బస్సు స్పీడ్ ఏ రేంజ్ లో ఉంటే బస్సు కింది భాగంలోకి పూర్తిగా కారు దూసుకెళ్తుంది అనేది ఒకసారి అంచనా వేయొచ్చు. అంతేకాకుండా కారును మనం చూసినట్టయితే కారు ముందు భాగం అంతా కూడా పూర్తిగా నుజ్జు నుజ్జు అయిపోయినటువంటి పరిస్థితి. కారును బస్సు కింది నుంచి బయటకు తీసేందుకే దాదాపుగా గంట సమయం పట్టింది. జేసీబీల సహాయంతో కారును బయటకు లాగితే కానీ అది బయటికి రానటువంటి పరిస్థితి ఉందంటే ఎంత వేగంతో వెళ్తున్నారో అర్థం చేసుకోవచ్చు. పూర్తిగా ఈ ప్రమాదానికి అయితే అతివేగమే కారణంగా తెలుస్తుంది. రోహిత్.
రైట్ మణికంఠ, రంగారెడ్డి జిల్లాలో ఘోర రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. కారు బస్సు ఎదురెదురుగా ఢీకొనడంతో ఈ ఘోర ప్రమాదం చోటు చేసుకుంది. i20 car మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయింది. కారు బస్సు లోపలికి దూసుకు వెళ్ళిపోయిన తర్వాత ఒక సైడ్కి వెళ్ళిపోయాయి. ఆ కారు బస్సులో ఇరుక్కుపోయిన కారును జేసీబీ సాయంతో బయటకు తీస్తున్న దృశ్యం మనం చూస్తున్నాం. సగం కారు నుజ్జు నుజ్జు అయిపోయింది, సగం కారు బస్సు లోపలికి ఏ విధంగా దూరిపోయిందో మనం చూస్తున్నాం. దీంతో ఆ లోపల ఉన్న వాళ్ళని బయటకు తీయడం కూడా చాలా కష్టసాధ్యంగా మారింది. కానీ కారులో ప్రయాణిస్తున్న ముగ్గురు కూడా ఈ ఘోర ప్రమాదంలో చనిపోయారు.
ఈడ కూడా ఏం లేదా?
పోల్కు మధ్యలో.
ఈడ.